శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. రేజెటి ప్రేక్షక మహాశైలి యావన్ మందికి కూడా భోగి శుభాకాంక్షలు. భోగి పండ్లు పిల్లలకు ఎందుకు పోస్తారు, వాటి యొక్క విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాం. భోగి రోజు అన్ని చెడు కర్మలు తొలగిపోవాలని పాత వస్తువులు భోగి మంటలో వేస్తారు. ఆ భోగి నుండి దీపం తెచ్చి ఇంటిలో దేవుడి ముందు ఉంచుతారు. ఇది సాంప్రదాయం. దాంతోపాటు ఆ రోజు సాయంత్రం ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు భోగి పండ్లు పోస్తారు. పిల్లలకు ఐదు సంవత్సరాల లోపు ఉండే బాలారిష్ట దో దిష్టి దోషములు తొలగిపోయి ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే ఈ రేగు పండ్లను పోస్తారు. ఆ వయసు పిల్లలకు బ్రహ్మరంధ్రం పలుచగా ఉంటుంది, రేకి ఆరా కూడా పలుచగా ఉంటుంది. ఆ రేగి పండ్లకి రోగనిరోధక శక్తిని ఇచ్చే పోషక విలువలు ఉంటాయి. కాబట్టి అవి పోసే సమయంలో రేగు పండ్ల నుండి వచ్చే వాయువు పిల్లల తలపైన బ్రహ్మరంధ్రానికి శక్తినిస్తుంది, మేధస్సుకు శక్తినిస్తుంది. ఆ ఈ పండ్లు తలపైన నుండి పడడం వల్ల మెదడులోని నరాలకు యాక్టివిటీ పెరుగుతూ ఉంటుంది. ఆ వచ్చే వాయువు వల్ల శీతాకాలంలో వచ్చే జబ్బుల నుండి నివారణ కలుగుతుంది. పిల్లలకు మెతకబడటం అనేటువంటి విషయం కూడా తగ్గుతుంది. ఈ రేగి పళ్ళు ఆరా ఎక్కువ ఆకర్షించే గుణము వల్ల పిల్లలకు ఆరోగ్యం లభిస్తుంది. ఇది ఒక శాస్త్రీయ సాంప్రదాయం. అలాగే చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల్లో అయినా ఎదుర్కొనే శక్తిని పిల్లలకు రావాలనే ఉద్దేశంతో ఈ రేగి పండ్లను పోస్తారు. అలాగే పిల్లలకు ఉన్న దిష్టి ప్రభావం తగ్గుతుంది. చుట్టుప్రక్కల వారు కూడా వచ్చి వారు కూడా రేగి పండ్లను పోయడం వల్ల పిల్లలకు అందరి ఆశీర్వాదం కలుగుతుంది. రేగుపళ్ళులో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. పైగా జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులను నివారించేందుకు, ఉదర సంబంధమైనటువంటి ఇబ్బందుల నుంచి ఉపశమనం కలిగించేందుకు రేగుపళ్ళు ఉపయోగపడతాయి. అందుకే రేగుపళ్ళుని ఎండబెట్టి వాటితో వడియాలు, రేగితాండ్రను చేసుకొని తినే అలవాట్లో ఇప్పటికీ తెలుగునాట ఉంది. ఇంకొక కారణంగా భోగి ముగిసాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరలుతాడు. ఆ రోజు మకర రాశిలో అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడు పండుగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని స్వరూపము, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలము అనే పేరు వచ్చింది. సూర్యభగవానుడి ఆశీస్సులు పిల్లవాడికి లభించేలా సూచన ఈ భోగి పండ్లు పోస్తారు. సాక్షాత్తు ఆ నరా నారాయణులు ఈ బదిరీ వృక్షం రేగు చెట్టు వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాన్ని తింటూ తమ తపస్సుని కొనసాగించారని ప్రతీతి. వారు తపస్సు చేసే సమయంలో దేవతలు వారు తలపైన రేగుపండ్లు కురిపించారు అంటారు. అందుకే ఆ ప్రదేశానికి బద్రీ క్షేత్రం అన్న పేరు వచ్చింది.
భారతీయ వాతావరణానికి తగినట్లు రేగు చెట్టు ఎలాంటి ఒడిదుడుకులైనను ఎదుర్కొని పెరుగుతుంది. పదిహేను డిగ్రీల నుంచి విపరీతమైన యాభై డిగ్రీల వరకు ఎలాంటి ఉష్ణోగ్రత అయినా తట్టుకుని నిలబడుతుంది. మన దేశంలోనే కాకుండా తూర్పు దేశాలన్నిటిలోనూ రేగును తమ సాంప్రదాయ వైద్యంగా వాడుతూ ఉంటారు. జలుబు, దగ్గు దగ్గర నుంచి సంతానం లేని వరకు రేగుని అన్ని రకాలుగా కూడా రుగ్మతలకు ఔషధంగా భావిస్తారు. ఈ రేగుపళ్ళు ఉన్న చోట క్రిమి కీటకాలు ధరించారవని దరిచేరవని ఒకే నమ్మకం. ఈ పండ్ల నుంచి వచ్చే వాసన మనస్సు మీద ఆహ్లాదకరమైనటువంటి ప్రభావం చూపుతూ ఉంటుంది. భూటాన్లో అయితే కేవలం ఇంటిని సువాసనాభరితంగా ఉంచేందుకు ఈ పళ్ళును మరిగిస్తారు. రేగిపండ్లు, బంతి పూల రెక్కలు వీటికి వాయువులో ఉండే క్రిమి సమర నాశనముగా చేసే గుణం ఉందని చిల్లర కూడా కలిపి తలపై నుండి దోసిటితో పోయాలి. చివరికి దిష్టి తీయాలి. అలా పోసేటప్పుడు ఇంటి దేవుణ్ణి స్మరించాలి. చివరిగా కర్పూరంతో పిల్లలకు దిష్టి తీయాలి. పిల్లలు లేని వారు కొంత దంపతులు చిన్న కృష్ణుణ్ణి భోగిపళ్ళు పోసి పూజ చేసి పిల్లలను కోరుకోవాలి. పిల్లలు పెద్దవాళ్ళు అయి ఉంటే ఆ ఇంట్లో సరదాగా భక్తిగా కూడా కృష్ణుడికి భోగిపళ్ళు పోసి వేడుకగా భజన చేయవచ్చు. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు కూడా భోగి పళ్ళు పోయవచ్చు. ఇది ఈరోజు యొక్క భోగి పళ్ళు విశిష్టత గురించి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.